హాయ్, నమస్తే, అస్సలం అయికం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను గోంగూర బాయిల్డ్ ఎగ్ కర్రీ చేయబోతున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు పెద్ద కట్టలు తీసుకున్నాను. ఎర్ర గోంగూర తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి కట్ చేసి శుభ్రంగా కడిగాను. కడిగి ఒక వెడల్పాటి కడాయిలో వేసి ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు స్పూన్లంత రాళ్ళ ఉప్పు వేసి మంచిగా కలిపి దీన్ని ఫస్ట్ ఉడకబెట్టాలి. మంచిగా ఉడకాలి. ఇది ఉడికినాక ఇప్పుడు కొంచెం ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒక మూడు టీ స్పూన్లంత కారం వేస్తున్నాను. టీ స్పూన్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది స్పూను. మూడు స్పూన్లంతా కారం వేసేసి మంచిగా కలపాలి. ఇది నీరు మొత్తం పోయేంత వరకు ఉడికించాలి. ఇందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పోయేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు ఉడికి మూత పెట్టేసి ఉడికించాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. ఇదైతే మంచిగా ఉడికిపోయింది, వాటర్ లేవు. ఇప్పుడు ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులో ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ స్పూన్ అంత ఆవాలు వేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా చీల్చి వేయాలి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేయాలి. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గోంగూరలో వేసాం కాబట్టి ఇందులో ఒక హాఫ్ స్పూన్ అంతా వేసాను, ఎక్కువ వేయలేదు. ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసిన వేసి మంచిగా కలిపేయాలి. కలిపినాక ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా కారం. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కారం అందులో కొంచెం మొత్తం అయితే కారం కొంచెం ఎక్కువనే పడుతుంది. ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పౌడర్. ఇప్పుడు ఈ ఎగ్స్ పొట్టు తీసేసి ఇందులో వేసి కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై చేసి కొంచెం కొత్తిమీర జల్లి, ఉప్పు మనకు గోంగూరలో ఉంటుంది కాబట్టి ఇందులో కూడా కొంచెం వేయాలి, చూసి వేసుకోవచ్చు. ఉప్పు కొంచెం అయితే వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఎగ్స్ కొంచెం ఉప్పుగా టేస్ట్గా ఉంటాయి కాబట్టి కొంచెం వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ అంతా వేసిన వేసేసి మంచిగా కలిపేసి ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నెలోకి తీసుకున్న గోంగూర చిన్న గిన్నెలో వేస్తే మంచిగా రుబ్బు వస్తుంది. మంచిగా మెత్తగా రుబ్బుకొని ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా కలపాలి. ఇది మామూలుగా ఉండదు, ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు సూపర్ ఉంటుంది ఈ టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా, ఒక బౌల్లోకి తీస్తున్నా మొత్తం.
మొత్తం ఒక బౌల్లోకి అయితే తీస్తున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ గోంగూర బాయిల్డ్ ఎగ్ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మంచిగా కలిపి చూపిస్తాను ఇప్పుడు రైస్లో. రైస్లోకే బాగుంటుంది ఇది, చాలా బాగుంటుంది రైస్లోకి. ఇంకా జొన్న రొట్టెలకు బాగుంటుంది, గోధుమ రొట్టెలకు అయితే బాగుంటుంది, కానీ జొన్న రొట్టెలకు కూడా బాగుంటుంది. అన్నం ఒక ముద్ద ఎక్కువనే తినబుద్ధి అవుతుంది, ఇంత టేస్ట్ ఉంటుంది ఈ గోంగూర ఎగ్. Super combination. గోంగూర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. అసలు ఈ గోంగూర ఎందులో వేసినా కూడా టేస్ట్ ఉంటుంది, అంత ప్రాధాన్యత ఉంటుంది గోంగూరకి, చాలా బాగుంటుంది. చూడండి, ఇందులో ఎగ్, ఈ గోంగూరలో ఎగ్ కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్, అసలు సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నాకైతే అసలు గోంగూర ఏ రకంగా పప్పులోకైనా పచ్చడికైనా అన్నిటికీ బాగుంటుంది గోంగూర, సూపర్గా ఉంటుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక్క లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేయటం మర్చిపోతున్నారు చాలామంది.